Kodali Nani ఈ పేరు తెలుగు రాజకీయాల్లో ఒక సంచలనం. అయితే ఆ సంచలనానికి కారణం ఆయన మాట తీరనే విషయం అందరికీ తెలిసిందే. కొంతమంది ఆయన్ని ఫైర్ బ్రాండ్ అని, మాస్ లీడర్ అని, గట్స్ ఉన్న లీడర్ అని అంటే, ఇంకొంతమంది రాజకీయాల్లో అత్యంత నీచపు భాష వాడే వ్యక్తని, మాజీ బూతుల మంత్రిని, గుడివాడ గుట్కా లీడర్ అని అంటూ ఉంటారు. అయితే ఎవరు ఎన్ననుకున్నా ఏమనుకున్నా ఏమాత్రం పట్టించుకోకుండా తనదైన శైలిలో దూసుకువెళ్లే మనస్తత్వం నానిగారిది. పలుమార్లు ఆయన్ని ఇంటర్వ్యూ చేసిన యాంకర్లు మీరు వాడే భాష చూసి మీ భార్య లేదా పిల్లలైనా కూడా అలాంటి భాష వాడొద్దని చెప్పారా చెప్పలేదా అని అడిగితే, నేను వాడేది వాడుక భాష, అందరూ ఇళ్లల్లో మాట్లాడుకునే భాష. కాకపోతే కొంతమంది మీడియా ముందు వచ్చేసరికి ఏదో చాలా సంస్కారంగా సున్నితంగా మాట్లాడినట్టు బిల్డప్లు ఇస్తూ ఉంటారు. నేను ఇంట్లో అయినా బయటైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఒకలాగే మాట్లాడతానని చెప్పడం విశేషం. కానీ ఎంత చెప్పినా ఏం చెప్పినా మనం ఇంట్లో ఉన్నప్పుడు ప్రైవేట్గా ఉన్నప్పుడు ఎలా ఉంటామనేది మన వ్యక్తిగతం. కానీ బయటకు వచ్చినప్పుడు బయట మాట్లాడేటప్పుడు దానికి ఒక సరైన విధానం ఉంటేనే బాగుంటుంది. ఎన్టీఆర్ గారి వీరాభిమానిగా, ఆయన తనయుడు హరికృష్ణ గారి అనుచరుడిగా, జూనియర్ ఎన్టీఆర్ గారికి శ్రేయోభిలాషిగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి ఆ తర్వాత ప్రాణం ఉన్నంత వరకు నా ప్రయాణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే అని ప్రకటించి ఒకానొక సందర్భంలో స్వయానా జగన్మోహన్ రెడ్డి గారిని మీకోసం పార్టీలో ప్రాణమిచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే కొడాలి నాని అని ఆయనే స్వయంగా చెప్పిన పరిస్థితి. తాను అత్యంత ఆరాధించే ఎన్టీఆర్ గారు ప్రాతినిధ్యం వహించడమే కాకుండా హరికృష్ణ గారు పోటీ చేసిన గుడివాడ నియోజకవర్గం నుంచి వేరే ఏ నాయకుడికి సాధ్యం కాని విధంగా వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించి మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించి ఆ తర్వాత నియోజకవర్గ చరిత్రలోనే అత్యంత భారీ తేడాతో ఓటంపాలయ్యి ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు గుండెల్లో గుబులు పుట్టించిన నాని ప్రస్తుతం గుండె నొప్పికి చికిత్స తీసుకొని మీడియాకి కనిపించకుండా విశ్రాంతి తీసుకుంటున్న నేపథ్యంలో కొడాలి నాని గారి గురించి ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోలో ముఖ్యాంశాలేంటో చూసేద్దాం. హరికృష్ణ గారితో నాని గారి అనుబంధం ఎలా మొదలైంది? జూనియర్ ఎన్టీఆర్ గారితో నాని గారి అనుబంధం ఎలా ఉండేది? నాని గారు లారీ డ్రైవర్గా, క్లీనర్గా పనిచేశారన్న వార్తల్లో నిజమెంత? లుకౌట్ నోటీస్ అంటే ఏంటి? ఆ నోటీస్తో ఇప్పుడు నాని గారిని అరెస్ట్ చేయబోతున్నారా? నానిగారి తండ్రి ఏం చేసేవారు? తమ్ముడు సోదరి ఏం చేస్తున్నారు? నానిగారి భార్య కుమార్తెల పేర్లేంటి? వాళ్ళు ఏం చేస్తున్నారు? నానిగారికి హరికృష్ణ గారిని పరిచయం చేసిన వ్యక్తి ఎవరు? నానిగారి రాజకీయ భవిష్యత్తుకు పునాది వేసిన పదవేంటి? ఆ పదవి ఆయనకి ఎవరిచ్చారు? సూపర్ స్టార్ కృష్ణ గారికి వీరాభిమాని అయిన నాని ఎన్టీఆర్ గారికి అభిమాని ఎలా అయ్యారు? నాని తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలోకి చేరడం వెనక అసలు కారణాలేంటి? నాని గారికి ఏ కేసులో జైలు శిక్ష పడింది? ఇంకా అరెస్ట్ చేయకపోవడానికి కారణాలేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలతో పాటు కొడాలి నాని గారి గురించి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూసేయాల్సిందే. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం.
మీరు ఎప్పుడైనా ఫ్లిప్కార్ట్, మింత్రా లాంటి ఈ కామర్స్ వెబ్సైట్స్లో ఏమైనా కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో వ్యూ ప్రొడక్ట్స్లో పెట్టే లింక్స్ ద్వారా కొనుగోలు చేయడం ద్వారా భారీ డిస్కౌంట్లు పొందండి. మన ఛానల్కి మీ అమూల్యమైన ప్రోత్సాహాన్ని అందించండి. ఇక వీడియోలకు వస్తే కొడాలి నాని గారి పూర్తి పేరు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు. అయితే ఆ పేరు పెద్దగా ఎవరికీ తెలియదనే చెప్పాలి. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అక్టోబర్ ఇరవై రెండున అర్జున్ రావు గారి దంపతులకి జన్మించారు. ఆయనకి ఒక సోదరుడు చిన్ని గారితో పాటు ఒక సోదరి కూడా ఉన్నారు. అయితే సోదరు కుటుంబం వివాహం తర్వాత అమెరికాలో సెటిల్ అవ్వగా తమ్ముడు చిన్ని ఇంజనీరింగ్ పూర్తి చేసి నానిగారితోనే తన పయనం సాగిస్తున్నారు. కానీ నానిగారికి మాత్రం చిన్నప్పటి నుంచి చదువుపై అంతగా ఆసక్తి ఉండేది కాదు. కానీ సినిమాలన్నా రాజకీయాలన్నా విపరీతమైన ఆసక్తి ఉండేది. నానిగారి తండ్రి అర్జునరావు గారు ఎన్టీఆర్ గారికి వీరాభిమాని కాగా నానిగారు సూపర్ స్టార్ కృష్ణ గారికి వీరాభిమానిగా ఉండేవారు. అయితే రాజకీయాల్లో మాత్రం ఎన్టీఆర్ గారి ప్రసంగాలు విని ఆయన ఆలోచనలు నచ్చి ఎన్టీఆర్ గారి స్ఫూర్తితోనే రాజకీయాల్లోకి అడుగుపెట్టారు నాని. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున గుడివాడ నియోజకవర్గం నుంచి ఎన్టీఆర్ గారు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో జన ప్రభంజనంతో ఎన్టీఆర్ గారు అఖండ విజయం సాధించారు. ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్టీఆర్ గారు గుడివాడ వచ్చినప్పుడు నానిగారి తండ్రి అత్యంత చురుగ్గా తెలుగుదేశం పార్టీ తరపున పనిచేశారు. ఆ సమయంలో ఇంకా స్కూల్లో చదువుకుంటున్న నానిగారు కూడా తెలుగుదేశం పార్టీ జెండాలు పట్టుకొని తండ్రితో పాటు తిరిగారు. నానిగారి తండ్రి అర్జునరావు గారికి లారీలు, బస్సులు ఉండేవి. చాలా చిన్న స్థాయిలో మొదలైన ఆయన జీవితం ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో గుడివాడలో ఉన్నత స్థాయికి చేరింది. ఒక సందర్భంలో స్వయంగా నానిగారే చెప్పిన సమాచారం ప్రకారం వారి కుటుంబానికి నలభై బస్సులు, యాభై లారీల వరకు ఉన్నాయి. నానిగారి తండ్రి నానిగారికి కేవలం ఇరవై ఏళ్ల వయసులోనే మరణించడంతో కుటుంబానికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చూసుకోవడంతో పాటు ఇంటికి పెద్ద కొడుకుగా కుటుంబ బాధ్యతను కూడా చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికలతో పాటు ఎనభై ఐదు ఎన్నికల్లో గుడివాడ నియోజకవర్గం నుంచి విజయం సాధించిన ఎన్టీఆర్ గారు కేవలం ఎమ్మెల్యేగా మాత్రమే కాకుండా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. అందుకే ఎన్టీఆర్ గారితో పాటు ఆయన చైతన్య రథసారథిగా రాష్ట్రమంతా పర్యటించిన హరికృష్ణ గారికి కూడా గుడివాడ నియోజకవర్గం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఉండేది. ఎన్టీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో ఆయన కుమారుడైన హరికృష్ణ గారికి ఆయన స్నేహితుడైన నందమూరి శ్రీ వెంకటేశ్వరరావు గారి ద్వారా పరిచయమైన నానిగారు దాదాపు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి కూడా హరికృష్ణ గారికి అనుచరుడుగా ఆయన వెన్నంటే ఉండేవారు. ఎన్టీఆర్ గారి చైతన్య రథాన్ని హరికృష్ణ గారు నడిపితే హరికృష్ణ గారు తాను ఎక్కడికైనా సుదూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు నాని గారిని తన వెహికల్ నడపమని చెప్పేవారట. అయితే ఎన్టీఆర్ గారి మీద ఉన్న ఆరాధనాభావంతో హరికృష్ణ గారితో క్లోజ్గా ఉంటే ఎన్టీఆర్ గారిని కొంచెం ఎక్కువసార్లు చూడొచ్చనే ఒకే ఒక కారణంతో ఆయన వెనుక తిరిగేవాడినని, అయితే హరికృష్ణ గారి ముక్కుసూటితనం, నిజాయితీ, మాటిస్తే తను నష్టపోతానని తెలిసినా కూడా మాట మీద నిలబడే నైజం చూసి ఆయనపై కూడా విపరీతమైన అభిమానం ఏర్పడిందని అప్పటి నుంచి హరికృష్ణ గారితో పాటు నిరంతరం ఫాలో అయ్యానని చెప్పారు నాని. హైదరాబాద్ అబిడ్స్ ప్రాంతంలో ఉన్న హరికృష్ణ గారికి చెందిన ఆహ్వానం హోటల్లో ఆయన ప్రతిరోజు ఉండే రూమ్ నెంబర్ వెయ్యి ఒకటికి వెళ్ళి వీలు కుదిరినప్పుడల్లా ఆయన్ని కలిసేవారు నాని. నాని గారి వివాహం అనుపమ గారితో జరిగింది. అనుపమ గారికి దైవభక్తి ఎంతో ఎక్కువ.
తన భర్తతో కలిసి ఆయన చేసే పూజల్లో మాత్రమే బయట కనిపించే అనుపమ గారు ఆయనతో పాటు పలు దేవాలయాలకు వెళ్ళినప్పుడు కూడా మీడియాకి కనిపిస్తూ ఉంటారు. తన భర్తకి అన్ని విధాలా సపోర్ట్గా ఉండే ఆమె తన ఇద్దరు కుమార్తెలు కనకదుర్గ మరియు విజయదుర్గల్ని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడంలో కూడా కీలక పాత్ర పోషించారు. నానిగారు నిరంతరం రాజకీయాల్లో, వ్యాపారాల్లో బిజీగా ఉన్న సమయంలో కుటుంబాన్ని చూసుకోవడంతో పాటు పిల్లల చదువు బాధ్యతని ఎక్కువగా తానే చూసుకున్నారు అనుపమ. అందుకే వారి కుమార్తెల్లో ఒకరు ఎంబీఏ పూర్తి చేయగా మరొకరు ఎంబీబీఎస్ చేశారు. అలాగే నానిగారి తమ్ముడు చిన్నిగారి కుటుంబం కూడా నానిగారితో కలిసే ఉంటారు. నానిగారి భార్య అనుపమ గారు, ఆయన సోదరుడు చిన్ని గారు కూడా తమ ట్రాన్స్పోర్ట్ బిజినెస్తో పాటు వ్యవసాయానికి, రాజకీయాలకు సంబంధించిన అన్ని విషయాల్లో కూడా నానిగారికి తమ పూర్తి తోడ్పాటుని అందిస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదిన తిరుపతిలో జరిగిన మేజర్ చంద్రకాంత్ వంద రోజుల ఫంక్షన్లో ఎన్టీఆర్ గారు లక్ష్మీ పార్వతి గారిని రెండవ వివాహం చేసుకుంటున్నట్టు ప్రకటించారు. అప్పటి నుంచి ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు ఆయనకు దూరం అవ్వడం ప్రారంభించారు. అయితే హరికృష్ణ గారు మాత్రం ఎన్టీఆర్ గారి నిర్ణయం నచ్చకపోయినా కూడా ఆయనతోనే ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఎన్టీఆర్ గారి సారథ్యంలోని తెలుగుదేశం పార్టీ కనీ విని ఎరుగని రీతిలో ఘన విజయం సాధించడం, ఎన్టీఆర్ గారు మూడవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, ఆ తర్వాత చంద్రబాబు గారు మరియు ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు జరిపిన తిరుగుబాటుతో పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో తెలుగుదేశం పార్టీలో వచ్చిన సంక్షోభం కారణంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవితో పాటు ముఖ్యమంత్రి పదవిని కూడా చంద్రబాబు గారు చేజిక్కించుకోవడం, ఆ సమయంలో హరికృష్ణ గారిని రవాణా శాఖ మంత్రిగా కేబినెట్లోకి తీసుకోవడం, వైస్రాయ్ హోటల్లో ఎన్టీఆర్ గారిపై జరిగిన ఘటన, వీటన్నిటికీ ప్రత్యక్ష సాక్షిగా నిలిచారు నాని. ఆ సందర్భంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఎన్టీఆర్ గారు హిందూపూర్ నియోజకవర్గంతో పాటు శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేసి విజయం సాధించారు. అయితే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక టెక్కలి సీట్ని లక్ష్మీ పార్వతి గారికి ఇద్దామని ఎన్టీఆర్ గారు అనుకుంటున్న సమయంలో ఆ సీట్ తనకు కావాలని అడిగారు హరికృష్ణ గారు. అంతేకాకుండా హరిసేన పేరుతో పర్యటనలు కూడా జరిపి రాజకీయంగా పూర్తి స్థాయిలో తండ్రి వారసుడిగా నిలవాలనుకున్నారు. అయితే ఇటు హరికృష్ణ గారికి కానీ అటు లక్ష్మీ పార్వతి గారికి కానీ టికెట్ని కేటాయించకుండా అయ్యప్ప దొర హనుమంత్ గారికి టికెట్ని కేటాయించగా ఆయన కూడా టెక్కలి నియోజకవర్గం నుంచి మంచి మెజారిటీతో విజయం సాధించారు. కానీ ఎన్టీఆర్ గారు ఆ టికెట్ని తనకి కేటాయించలేదనే కోపంతో పాటు లక్ష్మీ పార్వతి గారిని కుటుంబ అభీష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేసుకున్నారనే కారణంతో ఆయనపై కాస్త కోపంగా ఉన్న హరికృష్ణ గారిని కూడా చంద్రబాబు గారు తన వైపు తిప్పుకున్నారు. ఆయనతో పాటు కొడాలి నాని కూడా ఉన్నారు. కానీ అప్పటికి నాని గారికంటూ ఎటువంటి స్థాయి లేదు. కేవలం హరికృష్ణ గారు ఏ పని చెప్తే అది చేయడం తప్ప. మొత్తం మీద ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్న హరికృష్ణ గారు విదేశాలకు వెళ్ళిన సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన ఎన్టీఆర్ గారు మరణించడం, ఆయన మరణాన్ని తట్టుకోలేక హరికృష్ణ గారు చిన్న పిల్లాడిలా ఏడవడంతో పాటు తన తండ్రి మరణంపై సిబిఐ ఎంక్వైరీ కావాలని కోరినా కూడా ఎవరూ పట్టించుకోలేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్లో హరికృష్ణ గారు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. సరిగ్గా రెండు నెలల తర్వాత నవంబర్లో కొడాలి నాని గారికి ఫోన్ చేసి హైదరాబాద్ రమ్మని పిలిచారు హరికృష్ణ గారు. దాంతో హరికృష్ణ గారిని కలిసి ఏంటన్నా రమ్మన్నారని అడిగారు నాని. ఏం మాట్లాడకుండా చేతిలో ఒక సీల్డ్ కవర్ పెట్టారు హరికృష్ణ. అది చూసి ఏంటన్నా ఇది అని అడిగారట నాని.
తీసి చూసుకో అన్నారు హరికృష్ణ. కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా కొడాలి నాని గారిని నియమిస్తూ హరికృష్ణ గారు సంతకం చేసిన లేఖ అది. అది చూసి నాకెందుకన్నా ఇదంతా అని అడిగారట నాని. పోయి నీ జిల్లాలో పనిచేసుకో అని చెప్పారట హరికృష్ణ. ఆ విధంగా నానిగారి రాజకీయ జీవితానికి పునాది వేసిన వ్యక్తిగా, ఒక గురువుగా ఆయన గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు హరికృష్ణ. ఆ తర్వాత చంద్రబాబు గారు హరికృష్ణ గారిని తాగుబోతని, తిరుగుబోతని కారణాలు చూపిస్తూ బయటికి గెంటేశాడని చెప్పిన నానిగారు ఆ తర్వాత హరికృష్ణ గారు అన్న తెలుగుదేశం పార్టీ పెట్టి గుడివాడ నుంచి పోటీ చేసినప్పుడు కూడా ఆయనతో పాటే ఉన్నానని, ఆయనకు సంబంధించిన ఎన్నికల వ్యవహారాలన్నీ తానే దగ్గరుండి చూసుకున్నానని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవై ఆరున స్థాపించిన అన్న తెలుగుదేశం పార్టీ తరపున ఆ ఎన్నికల్లో మొత్తం నూట తొంభై ఒక్క మంది అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలవగా ఒక్కరు కూడా విజయం సాధించలేకపోయారు. స్వయంగా హరికృష్ణ గారు కూడా గుడివాడ నుంచి ఎన్నికల బరిలో దిగి కేవలం పదకొండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఓట్లు మాత్రమే సాధించి నాలుగవ స్థానంలో నిలిచారు. అయితే తన రాజకీయ గురువు నాలుగవ స్థానంలో నిలిచిన గుడివాడ నియోజకవర్గం నుంచే వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించి గురువుని మించిన శిష్యుడిగా నిలిచారు నాని. అన్న తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు హరికృష్ణ గారితో తిరగొద్దని, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చంద్రబాబు చెప్పినా కూడా నేను హరికృష్ణ గారితోనే ఉన్నానని చెప్పారు నాని. జూనియర్ ఎన్టీఆర్ గారితో నాని గారికి ఉన్న సాన్నిహిత్యం కూడా ఆయన రాజకీయ ఎదుగుదలకి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. జూనియర్ ఎన్టీఆర్ గారు తన ఇంటర్మీడియట్ వడ్లమూడిలో ఉన్న విజ్ఞాన్ కాలేజీలో చదివారు. ఆ సమయంలో ఎలాగైనా తన తల్లితో కలిసి ఉండాలని, ఇంటికి వెళ్ళిపోవాలని భావించే ఎన్టీఆర్ గారు అందుకు గాను ఎన్నెన్నో ప్రయత్నాలు చేసేవారు. ఆ సమయంలో హరికృష్ణ గారు కొడాలి నాని గారికి ఫోన్ చేసి గుడివాడ తీసుకువెళ్ళమని చెప్పేవారు. అలా నాని గారితో ఎన్టీఆర్ గారికి ఎంతో సాన్నిహిత్యం ఏర్పడింది. జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాల విషయంలో కూడా కెరీర్ ప్రారంభ దశలో నానిగారి ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. ఆది సినిమాకు ముందు ఆ చిత్ర దర్శకుడు వివి వినాయక్ గారు ఒక లవ్ స్టోరీ చెప్తే ఎన్టీఆర్ అది ఓకే చేశారు. అయితే ఒక పవర్ఫుల్ కథ ఉంటే బాగుంటుందని నానిగారు సూచించడం, వినాయక్ గారు కూడా కథ మార్చి ఆది కథను తీసుకురావడం, ఆ సినిమా సంచలన విజయం సాధించి జూనియర్ ఎన్టీఆర్ గారిని మాస్ హీరోగా నిలబెట్టడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల నాలుగులో జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా వినాయక్ గారి దర్శకత్వంలోనే సాంబా అనే సినిమాని నిర్మించారు కొడాలి నాని. అయితే ఆ సినిమా అనుకున్న స్థాయిలో విజయం సాధించలేదు. కానీ అప్పటికే స్టూడెంట్ నెంబర్ వన్, ఆది, సింహాద్రి లాంటి సినిమాలతో స్టార్ హీరోగా ఎదిగిన జూనియర్ ఎన్టీఆర్ గారికి నందమూరి కుటుంబంతో పాటు తెలుగుదేశం పార్టీలో కూడా మంచి గుర్తింపు ఇవ్వడం ప్రారంభించారు. దాంతో జూనియర్ ఎన్టీఆర్ గారి సిఫారసుతో కొడాలి నాని గారికి గుడివాడ ఎమ్మెల్యే టికెట్ దక్కింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కటారి ఈశ్వర్ కుమార్ గారిపై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఓట్ల మెజారిటీతో విజయం సాధించి ఎమ్మెల్యేగా తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు నాని. రెండు వేల ఆరులో హరికృష్ణ గారు కూడా తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరారు. రెండు వేల ఎనిమిదిలో రాజ్యసభ ఎంపీగా తెలుగుదేశం పార్టీ తరపున స్థానాన్ని దక్కించుకున్నారు. మరోవైపు ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ అభివృద్ధి పనులు చేస్తూ మాస్ లీడర్గా ఎదిగిన నాని గారు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మొదటిసారి సాధించిన దానికి దాదాపు రెట్టింపు మెజారిటీ సాధిస్తూ పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఓట్ల మెజారిటీతో రెండవసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. అయితే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎన్నికల ప్రచారంలో వాడుకొని ఆ తర్వాత ఆయనకు కానీ హరికృష్ణ గారికి కానీ తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం, అలాగే చంద్రబాబు గారిపై ఉన్న వ్యతిరేకత కారణంగా తెలుగుదేశం పార్టీని వీడి రెండు వేల పన్నెండులో వైసీపీలో చేరారు నాని. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున గుడివాడ నియోజకవర్గం నుంచే వరుసగా మూడవసారి ఎన్నికల బరిలో నిలిచి పదకొండు వేల ఐదు వందల ముప్పై ఏడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం ద్వారా హ్యాట్రిక్ సాధించారు నాని. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన నందమూరి హరికృష్ణ గారు రోడ్డు ప్రమాదంలో మరణించిన సందర్భంలో పార్టీలకు అతీతంగా వైసీపీలో ఉన్నప్పటికీ కూడా స్వయంగా అన్ని పనులు దగ్గరుండి చూసుకొని నానిగారికి హరికృష్ణ గారంటే ఎంత అభిమానం ఉందో చాటుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి వైసీపీ తరపున పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించి నాలుగోసారి అసెంబ్లీలో అడుగుపెట్టడమే కాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్లో పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రిగా కూడా సేవలు అందించారు. ఈ క్రమంలో నానిగారు ఊర మాస్ లీడర్గా, నోటిపారుదల మంత్రిగా, బూతుల మంత్రిగా కూడా పేరు తెచ్చుకున్నారు. చంద్రబాబు గారిని, లోకేష్ గారిని వాడు, వీడు, పప్పు, తుప్పు ఇలా నోటుకొచ్చినట్టు సంబోధిస్తూ నోరు పారేసుకున్నారు. ఒక సందర్భంలో అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు కుప్పల్లో కూడా గెలిచే పరిస్థితి లేదు, వాడు కానీ కుప్పల్లో ఓడిపోకపోతే నేను రాజకీయాలు వదిలేస్తా, చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చొని వాడు బూట్లు తుడుస్తా అని వ్యాఖ్యానించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను తెలుగుదేశం నాయకత్వంలోని కూటమి పార్టీలు మూడు కలిపి నూట అరవై నాలుగు స్థానాలు గెలుచుకోగా వైసీపీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. వరుసగా నాలుగు సార్లు విజయం సాధించిన కొడాలి నాని గారు కూడా నియోజకవర్గ చరిత్రలోనే అత్యంత భారీ తేడాతో ఏకంగా యాభై మూడు వేల నలభై ఓట్ల తేడాతో ఓటమిపాలయ్యారు. ఆ తర్వాత మీడియాలో నానిగారు కనిపించడం బాగా తగ్గిపోయింది. వైసీపీ అధికారంలో ఉండగా నోటికి పని చెప్పిన లీడర్లందరూ వరుసగా అరెస్ట్ అవుతూ ఉండడంతో తర్వాత అరెస్ట్ కాబోయేది కొడాలి నాని అంటూ టీడీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వినిపిస్తూనే ఉంది. ఇటీవలే నాని ముంబై వెళ్లి హార్ట్ ఆపరేషన్ కూడా చేయించుకున్నారు. ఆయన ఆరోగ్యం సరిగ్గా లేని కారణంగా విదేశాలకు వెళ్తున్నారనే ప్రచారం ఉన్న నేపథ్యంలో ఆయనపై ఉన్న కేసుల విచారణ కారణంగా విదేశాలకు వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోలీసులు ఆయన పేరు మీద లుకౌట్ నోటీసులు జారీ చేయడంతో పాటు పోలీసులు నాని గురించి గాలిస్తున్నారని, ఆయన కనిపించగానే అరెస్ట్ చేస్తారని విపరీతంగా వార్తలొచ్చాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై మూడున సాయంత్రం హైదరాబాద్ గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్న సంధ్యా కన్వెన్షన్ సెంటర్లో ఆయన ఒక వివాహానికి వెళ్ళినట్టు ఫోటోలు బయటకు రావడం, అందులో ఆయన ఆరోగ్యంగా సాధారణంగానే కనిపించడంతో ఆయన అభిమానులు, వైసీపీ కార్యకర్తలు ఆనందపడగా నాని దొరికేశాడు, ఇక అరెస్టే అంటూ కూటమి శ్రేణులు ఆనందపడడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసే సమయంలో నానిగారు ఇచ్చిన ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారం ఆయన పేరు మీద, అలాగే ఆయన భార్య కుమార్తెల పేరు మీద కలిపి మొత్తం పదహారు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల ఆస్తులు ఉండగా వివిధ వ్యక్తుల నుంచి, సంస్థల నుంచి తీసుకున్న అప్పులతో పాటు కోర్టు తీర్పు వ్యతిరేకంగా వస్తే ప్రభుత్వానికి చెల్లించాల్సిన మొత్తం కలిపి పది కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు ఆయన చెల్లించాల్సిన మొత్తం ఉండటం గమనార్హం. రెండు వేల ఐదులో ఆయనపై నమోదైన కేసులో ఆయనకి ఏడాది పాటు జైలు శిక్ష విధింపబడింది. అయితే ఆ తీర్పుపై ఆయన అప్పీలుకి వెళ్లడంతో ఆ కేసు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ తర్వాత ఆయనపై నమోదైన నాలుగు కేసులు వైసీపీ అధికారంలో ఉండగా క్లోజ్ అయ్యాయి. అనంతరం ఆయనపై పలు కొత్త కేసులు నమోదవుతూ ఉన్నాయి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అరెస్టుల ట్రెండ్ నడుస్తూ ఉంది. నందిగం సురేష్, బోరుగడ్డ అనిల్ కుమార్, గోరంట్ల మాధవ్, వల్లభనేని వంశీ లాంటి నాయకులతో పాటు తమ నోటికి పనిచెప్పిన మరెంతో మంది నాయకులు అరెస్ట్ అవ్వడం, కేసులు ఎదుర్కొంటూ ఉండడంతో ఆ విషయంలో అందరికంటే ఎక్కువగా చంద్రబాబు గారిని, లోకేష్ గారిని ఎలా పడితే అలా మాట్లాడిన నాని గారి గురించి ఆయన అరెస్ట్ కాబోతున్నారంటూ నిరంతరం పలు ఛానళ్లు వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా ఒక సామాన్యుడిగా రాజకీయ రంగంలో అడుగుపెట్టి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న నానిగారు లాంటి నాయకులు కేవలం తమ నోటి దురుసు కారణంగా ఇబ్బందికర పరిస్థితులు కొని తెచ్చుకున్నారని ఏ నాయకుడైనా రాజకీయాల్లో మాట్లాడేది హుందాగా ఉంటేనే వారికి పదవి ఉన్నా లేకపోయినా శాశ్వతమైన గౌరవం దక్కుతుందని అభిప్రాయపడుతున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాదొక చిన్న విన్నపం. మన ఛానల్లో మనం చేసే ప్రతి వీడియో వెనుక ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరుకోండి. ఇంకా మన సోషల్ మీడియా అకౌంట్లు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలతో మీ మిమిక్రీ ప్రవీణ్. Thank you.